MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. తిరుపతి ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజం ఉద్యమం జమాతే ఇస్లామీ హింద్ సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజం అనే కార్యక్రమం పది రోజుల పాటు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న క్రమంలో భాగంగా ఈ రోజు తిరుపతి నగరంలో జమాతే ఇస్లామీ హింద్ నగర్ అధ్యక్షులు షేక్ అమీర్ బాషా పలువురు ప్రముఖులకు కరపత్రాలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర జిల్లా అధ్యక్షులు జాఫర్, సయ్యద్ నిజాముద్దీన్, సయ్యద్ షంషేర్, రవి వర్మ, మౌలా తదితరులు పాల్గొన్నారు.
దేశ సేవలో ఎందరో మహానుభావులు అందరికీ ఆత్మీయ సలాం. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం, జమాతే ఇస్లామీ హింద్ వారి ఆధ్వర్యంలో స్వతంత్ర భారతదేశంలో ఒక వ్యక్తి పొరుగు వారి పట్ల ఎటువంటి సఖ్యతను కలిగి ఉండాలి, అదేవిధంగా పొరుగు వారి యొక్క హక్కుల గురించి ఒక మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తుంది. వారికి రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక తరఫున, అదేవిధంగా మత సామరస్యానికి ప్రతీక అయినటువంటి ఆధ్యాత్మిక నగరం తిరుపతి మహానగరంలో హిందూ ముస్లిం సర్వమత సమ్మేళన కమిటీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక వ్యక్తి మానవీయ విలువలతో బ్రతుకుతూ మనిషి మనిషిగా బ్రతికినప్పుడు అతను ఒక మహాత్ముడి స్థాయికి ఎదుగుతాడనేది పెద్దల నిర్వచనం. ఇంకా అంతేకాకుండా ఒక ఊరు, ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక సమాజం. ఒక వ్యక్తి తన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారు డెబ్బై కుటుంబాల మీద వారి యొక్క యోగక్షేమాలు చూసే హక్కును కలిగి ఉంటాడు. ఒక వ్యక్తి సత్ప్రవర్తన ద్వారా ఇరుగు పొరుగు వారి దృష్టిలో బాగా ఉండాలా, లేదు ఒక వ్యక్తి ఇరుగు పొరుగు వారి పట్ల సఖ్యతగా లేకపోతే అతను ఎప్పటికీ కూడా సంపూర్ణ విశ్వాసి కాలేడు, స్వర్గప్రాప్తి కూడా చెందలేడు అని ఆనాడు జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ఇక ముఖ్యంగా సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైనటువంటి భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాలైనటువంటి భారతదేశంలో ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, వర్గం లేదు. మేమంతా భారతీయులం, భారతదేశం ఒక కుటుంబం, భారతీయులంతా ఒక సహోదరులు. ఇక్కడ మానవత్వమే మన మతం, ఐక్యమత్యమే మన బలం అనే విధంగా, ఇదే భారతీయుల నినాదం అనే విధంగా ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన సోదరులు అందరూ కూడా కలుపుగోలుతనంతో ఒక వసుదైక కుటుంబం లాగా ఇక్కడ జీవించడం మన అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో దేశాలలో ఏకపత్యంగా ఒకే మతం ఉంటే దానికి అందుకు భిన్నంగా భారతదేశం సర్వమత సమ్మేళనం. ఇక్కడ ఇరుగు పొరుగు వారిలో ఒకే మతం కాకుండా భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న కలయికలతో ఎంతో అపురూపంగా ఉంటుంది. కాబట్టి నిజంగా మనం భారతదేశ పౌరులుగా ఉండడం మన అదృష్టం. కాబట్టి ఏవైతే మన ఇరుగు పొరుగు వారు ఉన్నారో వారి పట్ల సహృదయంతో వారి యోగక్షేమాల్లో ముందుంటూ మనం అంతా కలుపుగోలుతనంతో ఉంటూ ఒక ఆదర్శవంతమైనటువంటి భారతీయులుగా మనం అందరూ కూడా నిలవాలని నేను మరొక మారు ఈ కార్యక్రమం ద్వారా పిలుపునిస్తూ, ఏ విధంగా అయితే మన పెద్దలు సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించి మనకు అందించారో అదే సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించి సర్వమత సమ్మేళనం, లౌకికవాదంతో, భిన్నత్వంతో, ఏకత్వంతో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ సోదరులందరూ కూడా భాయ్ భాయ్ అనే విధంగా ఇదే విధంగా చివరి శ్వాస వరకు బతుకుతూ భావితరాలకు కూడా ఇదే మంచి సందేశాన్ని ఇవ్వాలని నేను ఈ వేదిక ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాను. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్. జై.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి సయ్యద్ నిజాముద్దీన్, ముస్లిం ఐక్య వేదిక తిరుపతి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు దేశవ్యాప్తంగా జమాతే ఇస్లామీ హింద్ వారి ఆధ్వర్యంలో, మరి ముఖ్యంగా తిరుపతిలో అమీర్ బాషా గారి సాధ్య సారథ్యంలో జమాతే ఇస్లామీ హింద్ వారు ప్రచురించినటువంటి ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజం అన్న ఒక మంచి ఈ ఒక ఏదైతే ఆలోచన అయితే ఉందో అందులో భాగంగా నేను రెండు విషయాల్ని మీ ముందు తెలియదలుచుకున్నాను. అదేమిటంటే, అంతిమ దైవ ప్రవక్త ప్రవక్త ముహమ్మద్ రసూల్లా సల్లాహు సల్లం వారు చెప్పారు, ఎవరైతే పొరుగువారు ఆకలిగా ఉంటే తాను మాత్రం కడుపు నిండా భుజించినట్లయితే అటువంటి వ్యక్తి ముస్లిం కాజాలడు అన్నారు. మరో సందర్భంలో ఎవరి చేతలన వల్ల కానీ ఎవరి ఈ అలవాట్ల వల్ల కానీ పొరుగువారు బాధించబడతారో అటువంటి వారు ముస్లిం సమాజానికి చెందరని చెప్పడం జరిగింది. అంత గొప్ప విషయాలను ఇస్లాం ధర్మాన్ని పాటిస్తూ ఉంటుంది కాబట్టి అందులోని చక్కని విషయాలను మీ అందరికీ అర్థమయ్యే రీతిలో తెలుగులో ప్రచురించడం జరిగింది. ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజం, ఆదర్శం సమాజం ఎలా ఉండాలి అన్న విషయంపై మరీ ముఖ్యంగా ముస్లిమ్స్ ఈ విషయాల్ని పాటిస్తున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ వీటిని ఫాలో చేయగలిగితే ఒక ఆదర్శమైన సమాజాన్ని, ఆదర్శమైన దేశాన్ని తయారు చేయడంలో మనవంతు మన బాధ్యతగా ఉండగలుగుతామని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఆ దేవుని అనుగ్రహాలు మనందరిపైన వర్షించుగాక, యావత్ మానవాళిపై వర్షింపజేయాలని ఆ అల్లాహ్ను వేడుకుంటూ, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఆదర్శ పొరుగు ఆదర్శ సమాజం అనేది ఒక కార్యక్రమంగా తీసుకుని ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమం చేస్తుంది జమాతే ఇస్లామీ హింద్.
ఆమీన్.
అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి లౌకికవాదులు, సెక్యులరిస్టులు అందరూ కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది ఎంతైనా. ఎందుకంటే ఒక పొరుగు బాగుంటే సమాజం బాగుంటుంది, ఇల్లు బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే దేశం బాగుంటుంది అనే ఒక కాన్సెప్ట్తో ఈ పనిచేయడం జరుగుతుంది. అందరూ కూడా ఎవరైతే కులమతాలకు అతీతంగా మేము మీరు అన్నది కాకుండా మనది అని ముందుకు వచ్చే వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతుంది జమాతే ఇస్లామీ హింద్. అందులో భాగంగా ఈరోజు ముస్లిం ఐక్యవేదిక కూడా కలిసి ఒక ప్లాట్ఫామ్ ఎన్నుకుంది. ఎందుకంటే మంచి కార్యక్రమాలు చేయడంలో ఎప్పుడు కూడా ముందుంటారు కాబట్టి వారికి జమాతే ఇస్లామీ హింద్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.